Hi, welcome to Rainbow Cooking. ఇవాళ కూర చేపల కూర, పచ్చి చేపల కూర ఎలా చేయాలో చూద్దాం. కావలసిన పదార్థాలు: మెంతులు, మిరియాలు, ఆయిల్, వెల్లుల్లి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటాలు, ఫిష్, స్ప్రింగ్ ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా, గోంగూర హైలైట్. ఇవన్నీ కావలసిన పదార్థములు. వీటితో మనము ఎలా తయారు చేయాలో చూద్దాము. గోంగూర ఎందుకంటే చింతపండు వేసుకోవటానికి షుగర్ పేషెంట్లు ఎక్కువగా యూజ్ చేయకూడదు కాబట్టి గోంగూర వేసుకొని చేపల పులుసు ఎలా ఉంటుందో ట్రై చేద్దామని ట్రై చేస్తున్నాను. మీరు కూడా ఎలా ఉంటుందో చూసి నేర్చుకొని ట్రై చేసుకోండి. ఇవి మిక్సీ పట్టుకుందాం. జీలకర్ర, వెల్లుల్లి, మెంతులు, మిరియాలు వేసి మిక్సీ పట్టుకుందాం. పట్టుకున్నాక టమాటాలు కూడా మనము పులుసుగా కావాలి కాబట్టి టమాటా పేస్ట్ కూడా పట్టుకుందాం. తర్వాత గోంగూర ముందే ఉడకపెట్టుకొని పెట్టుకుందాం. దాంట్లో గోంగూరలో కొంచెం పసుపు, ఉప్పు, ఆయిల్ వేసుకొని ఉడకపెట్టుకుందాం. ఎందుకంటే రుబ్బుకోవటానికి వీలుగా ఉంటుంది కాబట్టి, మళ్ళీ చేపల కూరలో కలపకూడదుగా, అందుకోసం రుబ్బుకోవటానికి ఉడకపెట్టుకుందాం. తర్వాత కళాయి పెట్టుకొని వేడి ఎక్కాక ఆయిల్ వేసుకుందాం. మనకు తగినంత ఆయిల్, చేపల కూరలోకి ఎక్కువే పడుతుంది. పసుపు వేసుకుందాం, ఎందుకంటే పసుపు ఆయిల్లో వేయితే బాగుంటుంది చేపల కూరకి, అందుకని ముందే పసుపు వేసాను నేను. ఇవి మనము మెంతులు, వెల్లుల్లి, జీలకర్ర మిక్సీ పట్టుకున్నాక అవి వేగితే బాగుంటుంది చేపల కూరకి. పచ్చిగా వేస్తే బాగోదు కాబట్టి ఆయిల్లో స్టార్టింగే అది కొంచెం వేడిగా, కొంచెం వేడైతే గోరువెచ్చగా వేడితే చాలు. కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకుందాం. అవి బాగా వేగనిచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేగాలి కాబట్టి మనం ఉప్పు తగినంత వేసుకొని వేయించుకుందాం. బాగా కొంచెం బాగా వేగాక గుంక దోర కలర్ వచ్చాక, దోర కలర్ వచ్చే వరకు వేపుకుందాం.
చూడండి ఎట్లా ఆయిల్ పైకి వచ్చిందో. తర్వాత ఉల్లిపాయ పేస్ట్ కొంచెం పట్టుకున్నాను గ్రేవీ కోసం. గ్రేవీ కావాలి కదా, అందుకే ఉల్లిపాయ పేస్ట్ కొంచెం ఉల్లిపాయలు పట్టుకున్నా, ఒక ఉల్లిపాయ బాగా వేగించిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా కొంచెం వేగనీయాలి. కాస్త వేగితేనే బాగుంటుంది. ఎంత వేగితే అంత టేస్టీగా ఉంటుంది. ఫ్రెండ్స్, చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ స్టార్ట్ చేశాను. వేగింది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేగిన తర్వాత టమాటా పేస్ట్, మనం ఓన్లీ చింతపండు వేయట్లేదు కాబట్టి టమాటాలు 2 కట్ చేసుకున్నా. ఇక అదే పులుపు గోంగూరలో నేనేమో పుల్ల గోంగూర వేయలా, మామూలు కొండ గోంగూర ఉంటే వేసాను. మీ ఇష్టం, పుల్ల గోంగూర అయితే పుల్ల గోంగూర వేసుకోవచ్చు. కావాలంటే పులుపు ఎక్కువ కావాలనుకుంటే మీరు పుల్ల గోంగూర వేసుకోవచ్చు. వీడియో చూసి లైక్ చేసి సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. స్ప్రింగ్ ఆనియన్స్ ఎక్కువ వేగితే బాగోదు. చేపల కూరలో ఎక్కువ స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకుంటేనే బాగుంటుంది, కానీ ఎక్కువ వేగకూడదు అవి. అందుకే లాస్ట్లో వేసా, అన్నీ వేగాక. బాగా వేగింది. కారం మీరు తగినంత వేసుకోండి, మాకు సరిపడా నేనైతే వేసాను. గోంగూరలో కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది, నేను కొంచెం మిరియాలు ఎక్కువ వేసాను కాబట్టి కారం కొంచెం వేసాను. మీరు చూసుకొని వేసుకోండి. కొంచెం వేగాక కారం వేసాక ఇది స్పెషల్లీ షుగర్ పేషెంట్స్కి అయితే బాగుంటుంది, ఎందుకంటే వాళ్ళు ఎక్కువ పులుపు తీసుకోకూడదు కాబట్టి. ఇప్పుడు మనం వాటర్ పోసుకుందాం. తగినన్ని వాటర్ వేసుకొని చేపలు మునిగే వరకు వేసుకొని బాగా ఉడకనియాలి కాబట్టి చూసుకోండి, చూసుకొని తగినన్ని పోసుకోండి వాటర్. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం ఉడకపెట్టేదాకా ఉంచుకోనండి మూత వేసి.
బాగా ఉడకనివ్వండి అట్లా ఆవిరి బాగా వచ్చే వరకు. బాగా చూడండి ఆవిరి వచ్చింది, అదిగోండి ఉడుకుతుంది సూప్ బాగా. అప్పుడు చేప ముక్కలు వేసుకోండి. తింటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ట్రై చేయలేదుగా గోంగూర వేసి. గోంగూర ట్రై చేసి చూడండి ఒకసారి. ఇప్పుడు మూత పెట్టి ఉడికించి కొంచెం హై ఫ్లేమ్లో ఉడికాక మళ్ళీ కొంచెం చూసుకొని గోంగూర వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో కొంచెం ఉడికించుకుని, గోంగూర కాబట్టి హైలో పెట్టబాకండి, గోంగూర ఊరికే అడుగు అంటిపోద్ది. హైలో పెట్టకుండా సిమ్లోనే ఉడికించుకోండి గోంగూర వేసాక, చాలా బాగుంటుంది. తర్వాత కొత్తిమీర వేసుకొని కాసేపు ఉడకనివ్వండి. ఉడికింది చూడండి. పొడి మసాలా వేసుకొని మనం ఒక 5 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. పొడి మసాలా వేసుకొని అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్రై చేసి చూడండి ఎలా ఉందో చెప్పండి, కామెంట్స్లో చెప్పండి ఎలా.